హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఏమైందమ్మా నీకు ఈరోజు అని అడిగాడు అర్జున్. పైనున్న పూలన్నీ సరిచేసి ఇక పడేస్తే బాగోదు చెప్తున్నా అని చిరుకోపంగా చెప్పగానే పూలు పడడం ఆగిపోయాయి. అర్జున్ నవ్వి, గుడ్, మా అమ్మ మంచిది, చెప్పిన మాట వింటుందని సమాధిపైన చేయి వేసి ప్రేమగా చూస్తూ, నేను ఇంటికి వెళ్తానమ్మా, చెల్లి పెళ్ళి కదా అనేసి నేను చూసుకోవాలి కదమ్మా, ఇంటి దగ్గర పెద్ద కొడుకుని కదా నేను అని నవ్వుతూ చెప్పి తన బుల్లెట్ మీద ఇంటికి స్టార్ట్ అయ్యాడు అర్జున్. అప్పటికే చీకటి పడుతూ ఉండడంతో చెరువు గట్టు మీదకి రాగానే ఎవరో చెరువులో పూల కోసం దిగుతున్నట్టు కనబడింది అర్జున్కి. గట్టిగా, ఓయ్ ఎవరు నువ్వు, అది చాలా లోతుంది ఆగు అని అర్జున్ అరుస్తున్న పిలుపుకి వెనక్కి తిరిగింది ఆ అమ్మాయి. మసకగా ఉన్న వెలుతురులో తన మొహం సరిగా కనబడలేదు. అంతలో ముందుకి రాబోతున్న తను జారి ఆ అంటూ పడిపోయింది. తనకు ఈత రాదేమో చేతులు ఆడిస్తుంది నీళ్లపైన. అర్జున్ వెంటనే పరుగునా వెళ్లి చెరువులో దూకేస్తాడు. తన కోసం నీళ్లల్లో వెతికి కాస్త లోతు ఎక్కువ ఉన్న చోట కనబడింది తను. మునకలేస్తూ చేతులు ఆడిస్తుంది పైకి రావడానికి. అర్జున్ ఫాస్ట్గా ఈదుతూ వెళ్లి తనని నడుము చుట్టూ చేయి వేసి పట్టుకుని గట్టు మీదకు తీసుకొనిచ్చి పడుకోబెట్టాడు. ఆ చీకటిలో తన ఫేస్ కనబడలేదు, కానీ తనకు ఆమెని స్పర్శ చాలా హాయి అనిపించింది. తన చెంపలపై తట్టి హలో లేవండి అని అన్నాడు. కానీ తను కదలలేదు. నీళ్లు తాగేసిందని అర్థమై తన కడుపు మీద చేయి పెట్టి నీళ్లని బయటికి రప్పించడానికి మెల్లగా ఒత్తాడు. నాలుగైదు సార్లు ఒత్తుతూ ఉంటే నీళ్లను బయటికి ఊస్తూ తగ్గుతూ స్పృహలోకి వచ్చింది. చీకట్లోనే కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న ఆకారాన్ని చూసి గట్టిగా అరవబోయింది. కానీ అర్జున్ కోపంగా, ఏయ్ చుప్, అరిచావంటే మళ్ళీ ఎత్తి చెరువులో పడేస్తా అని బెదిరించాడు. మెల్లగా పైకి లేచి కూర్చుంటూ కోపంగా, ఏంటయ్యా అరుస్తున్నావు, చేసేదంతా చేసి అని అంది. నేనా, నేనేం చేశాను అని అన్నాడు అర్జున్ కోపంగా. నువ్వే చేశావు, నీ వల్లే నేను నీళ్ళల్లో పడిపోయా తెలుసా అని అంది. అర్జున్ ఆ మాట వినగానే కోపం వచ్చేసింది తనకి. ఏంటి, నేను నిన్ను కాపాడాలని నిన్ను హెచ్చరిస్తే నేను పడేశాను అని అంటున్నావు, మెంటలా నీకేమైనా అని అన్నాడు. నిజమయ్యా బాబు, నేను ఆ నీళ్ళల్లోకి వెళ్ళాలి అనుకోలేదు. ఏదో ఆ పూలు బాగున్నాయి, కాస్త సరిగా దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకుందాం, బయటకు వచ్చేద్దాం అనుకుంటే నువ్వు గట్టిగా అరిచావు. నీ అరుపు విని వెనక్కి తిరిగి స్లిప్ అయ్యి నీళ్ళల్లో పడ్డాను అని అమాయకంగా చెప్పింది. ఓకే, నా వల్ల పడ్డానంటున్నావా, సరేలే, అలాగైనా నేనే కదా కాపాడాను, చెల్లుకు చెల్లు, ఇక ఇంటికి పో అని అన్నాడు అర్జున్. ఆ అమ్మాయి కూడా పైకి లేస్తూ, ఈ చీకటిలో ఎటు వెళ్ళాలి, నాకు భయంగా ఉంది, నన్ను ఆ ఊర్లోకి తీసుకెళ్ళవా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ అడిగింది. ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు అర్జున్ కోపంగా. ఎందుకయ్యా అలా ప్రతిదానికి కోప్పడతావు, ఈ నేచర్ బాగుందని చూసుకుంటూ సెల్ఫీ తీసుకుంటూ నడుచుకుంటూ ఇక్కడ దాకా వచ్చేశాను, అసలు టైమే చూసుకోలేదు, ఈ ఊరికి నేను కొత్త, ఇక్కడ పెళ్లి కోసం వచ్చాను నేను అని అంది.
తన ఇంటి పెళ్లికి వచ్చిన అతిథి అని అర్థమైన అర్జున్ ఎక్కువగా ఆర్గ్యూ చేయకుండా సరే పదా అని అంటూ తన బైకుపై ఎక్కించుకుని ఊరి వైపు వెళ్ళాడు. ఊరికి ఎంట్రన్స్ ముందు బండి ఆపి తనని చూస్తూ, నీకు ఇక్కడి నుంచి ఎలా వెళ్ళాలో తెలుసు కదా అని అడిగాడు. ఆ తెలుసు తెలుసు అని అంటూ అర్జున్కి thanks అబ్బాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది చెంగు చెంగున ఎగురుకుంటూ. తను అలా చిన్నపిల్లలాగా వెళ్ళడం చూసి చిన్నగా నవ్వుకున్నాడు అర్జున్. పాగల్లడికి అని అనుకుంటాడు. అర్జున్ నేరుగా ఇంటికి వెళ్ళి రెడీ అయి మండపం దగ్గరికి వస్తాడు. అక్కడ ఏర్పాట్లన్నీ చూశాడు, సరిగా ఉన్నాయా లేదానని. తను చెప్పినట్టే చేశారు, ఎక్కడా లోటు కనబడలేదు. అలాగే విడిదింటి దగ్గర కూడా వెళ్ళాడు అర్జున్. అక్కడ మగపెళ్లి వాళ్ళు కావలసిన ఏర్పాట్లన్నీ చేశారా లేదా అని చెక్ చేసి అంతా ఓకే అనుకుని వంట దగ్గరికి వచ్చి వంటలన్నీ చేశారా లేదా అని చూసి అక్కడే ఉన్న తన తండ్రితో మాట్లాడి వెళ్ళిపోయాడు. చకచక అన్ని పనులు జరిగిపోవడంతో పెళ్లి వాళ్ళకి ఏ లోటు లేకుండా అన్నీ సక్రమంగా జరిగాయని తృప్తిగా ఇంటికి బయలుదేరుతాడు అర్జున్. పూజ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. తనని అందంగా ముస్తాబు చేసి చైర్లో కూర్చోబెట్టారు అప్పటికే. పూజని అలా పెళ్లి కూతురి అలంకరణలో చూసిన అర్జున్ తన ఒడిలో ఆడుకున్న తన చెల్లెలు అప్పుడే ఎంత పెద్ద పిల్లైపోయిందనుకుని ప్రేమగా తన కోసం చేయించిన డైమండ్ సెట్ పూజకి ఇస్తూ తన తలపై చేయి వేసి నిమిరాడు కన్నీళ్లతో. అన్నయ్య అంటూ పూజ కూడా అర్జున్ని ప్రేమగా హత్తుకుంది. తన తలపై ముద్దు పెట్టి, బంగారం, ఈ రోజు నుండి నువ్వు ఈ ఇంటి గౌరవ మర్యాదలు నిలబెడుతూ మా పెంపకాన్ని చూసి నీ అత్తంటి వారు మెచ్చుకునేలా నడుచుకో. ఇక నువ్వు చిన్నపిల్లవి కాదు, బాధ్యతగా మెలగాలి, సరేనా అని అనునయంగా చెప్పాడు అర్జున్. అన్నయ్య, మీ అందరికీ దూరంగా వెళుతూ ఉంటే భయంగా బెంగగా ఉంది అని అంది కన్నీళ్లతో పూజ. అర్జున్ పూజ కన్నీళ్లు తుడిచి, చూడు బంగారం, నీకక్కడ తోడుగా నీ భర్త ఉంటాడు, మీ అత్తయ్య మామయ్య ఉంటారు, నీకు ఏ లోటు ఉండదు. నీకు ఎప్పుడన్నా నన్ను ఇంట్లో వాళ్ళని చూడాలన్నా ఎంతసేపు చెప్పు, వీడియో కాల్ చేసి మాట్లాడుకోవచ్చు కదా. మరీ బెంగదేనికిరా, చూడు వాళ్ళంత కష్టపడి వేసిన మేకప్ అంతా చెరిగిపోతుంది నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే అని అన్నాడు నవ్వుతూ. పూజ కూడా నవ్వి, నువ్వు నా కోసం వస్తావుగా అని అంది. రాకుండా ఉంటానా, నా బంగారాన్ని చూడకుండా నేను ఎక్కువ రోజులు ఉండలేను అని నీకు తెలియదా? అయినా ఇక్కడి నుండి బెంగళూరు ఎంతసేపు చెప్పు, నైట్ బస్సు ఎక్కితే ఉదయానికి నీ ముందుంటాను అని నచ్చజెప్పి అక్కడి నుంచి ఇంటికి ముందు ఏర్పాటు చేసిన మండపం దగ్గరికి వచ్చాడు అర్జున్. ఇద్దరు వ్యక్తులు పూజతో మాట్లాడుతున్న అర్జున్నే చూస్తూ ఉండిపోయారు. ఒకరు ఆరాధనతో, మరొకరు పగతో. బయట అప్పుడే క్యాబ్ దిగి లోపలికి వచ్చిన అర్జున్ తమ్ముణ్ణి చూసి, ఏరా ఇంత లేటేంటి అని అన్నాడు తమ్ముణ్ణి హత్తుకుంటూ. బస్సు మధ్యలో ఆగిపోయిందన్నయ్యా, అక్కడి నుంచి క్యాబ్లో వచ్చాను అని అన్నాడు నీరసంగా. సరే అలసిపోయావు, వెళ్ళి స్నానం చేసి చెల్లిని పలకరించి రాబో అని అన్నాడు అర్జున్. మగపెళ్లి వాళ్ళని అర్జున్ మండపానికి తీసుకొచ్చాడు. వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఇద్దరికీ పసుపుతో నలుగు పెట్టి అమ్మాయికి ఒడి నింపడం చేశారు. పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు తరపు ఉన్న ఆడవాళ్ల చేత నలుగు పెట్టించి వాళ్ళకి తాంబూలాలు ఇప్పించే కార్యక్రమాలన్నీ అయిన తర్వాత అందరూ భోజనాలకు వెళ్లారు. ఇక పూజతో మాట్లాడడానికి పెళ్లి కొడుకు శ్రీ తన దగ్గరికి వచ్చాడు.
పూజ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ శ్రీని చూసి సిగ్గుపడుతూ నిలబడింది. ఐశ్వర్య, హాయ్ వదిన, నా పేరు ఐశ్వర్య, అందరూ నన్ను ఐషు అంటారు, నువ్వు ఎలా పిలిచినా పిలవచ్చు అని అంది పూజ దగ్గరికి వచ్చి. పూజ నవ్వి హాయ్ ఐషు అని అంది. శ్రీని ముందుకు లాగి, అన్నయ్య నీతో మాట్లాడాలంటే వదిన, కానీ ధైర్యం చేయలేకపోతున్నాడు అని అంది అల్లరిగా ఐశ్వర్య. పూజ శ్రీ వైపు చూసింది. శ్రీ ఆ చూపులో చిక్కుకుపోయి అలాగే ఉండిపోయాడు. ఐశ్వర్య ఇద్దరిని చూసి తల కొట్టుకుని ఇద్దరి చేతులు పట్టుకుని, రండి తింటూ చూసుకోండి, నేను అసలు డిస్టర్బ్ చేయను అని అంటూ ఇద్దరిని పక్కపక్కన కూర్చోబెట్టింది ఐశ్వర్య. పూజ బిడియంగా చూసింది, పెద్దవాళ్ళు ఏమైనా అంటారేమోనని. తన భయం అర్థమైన శ్రీ, ఎవరూ ఏమీ అనుకోర్లే పూజ, ఫ్రీగా ఉండు అని అన్నాడు. పూజ సరేనని కాస్త ఫ్రీ అయ్యి ఆకులు ఐటమ్స్ అన్నీ చూసింది. అన్నీ తనకు నచ్చినవే ఉండడం చూసి తల ఎత్తి చూసింది. తన ఎదురుగా నవ్వుతూ వడ్డిస్తున్న అర్జున్ని చూసి నవ్వేసింది పూజ. శ్రీ అర్జున్ని పలకరించి తన పక్కన ఉన్న ఐశ్వర్యని చూపించి తను మా చెల్లి బావ అని పరిచయం చేశాడు. లడ్డు తింటున్న ఐశ్వర్య అర్జున్ని చూసి ఆ లడ్డుని అలాగే పెట్టుకుని ఉండిపోతుంది. తన ఎక్స్ప్రెషన్స్ చూసి మరో లడ్డు కావాలా మీకు అని నవ్వుతూ అడిగాడు అర్జున్. అర్జున్ తనని గుర్తుపట్టేశాడా అని చూసింది ఐశ్వర్య. నార్మల్గా ఉన్న అర్జున్ని చూసి నోటిలో లడ్డూ కూడా గబుక్కన మింగేసింది. వద్దు అని తల ఊపింది ఐశ్వర్య. అర్జున్ నవ్వి వెళ్ళిపోతాడు. దాంతో అబ్బా ఏమున్నావురా నవ్వుతుంటే అని అనుకుంది మెస్మరైజింగ్గా. ఐశ్వర్య హావభావాలను చూసి తననే మైమరిపుగా చూస్తూ ఉండిపోయాడు ఒక అబ్బాయి. నువ్వు నాదానివే, ఎవరు అడ్డు వచ్చినా వదలను, నిన్ను దక్కించుకుని తీరుతాను అని అనుకుని తననే ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఐశ్వర్య చూపు అర్జున్ ఎటువైపు వెళ్తే అటువైపే ఉండడంతో ఆ పక్కనే ఉన్న శ్రీ తనని గమనించాడు. ఎందుకు ఐశ్వర్య అర్జున్నే చూస్తుందో అర్థమై చిన్నగా నవ్వుకుంటాడు శ్రీ. నా చిట్టి చెల్లెలకు కూడా పెళ్లి వయసు వచ్చేసిందన్నమాట అని మనసులోనే అనుకుంటూ ఐశ్వర్యాన్ని డిస్టర్బ్ చేయకుండా పూజ వైపు తిరుగుతాడు. శ్రీ తనలో తను ముసిముసిగా నవ్వుకోవడం చూసి ఏమైందండి, ఎందుకు నవ్వుతున్నారు అని డౌట్గా చూసింది పూజ. నిన్ను ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోవు కదా, నాకు ఒక క్లారిటీ కావాలి పూజ అని అడిగాడు శ్రీ. ఏ విషయంలోనండి అని అంటూ పూజ అడగ్గానే మెల్లగా పూజ దగ్గరగా జరిగి, మీ అర్జున్ అన్నయ్య మనసులో ఎవరైనా ఉన్నారా, తను ఎవరినైనా లవ్ చేస్తున్నాడా అని అడిగాడు శ్రీ. శ్రీ ఎందుకలా అడుగుతున్నాడో అర్థం కాకపోయినా, మా అన్నయ్య ఇప్పటి వరకు ఎవరినీ లవ్ చేయలేదండి, నాకు తెలిసినంత వరకు అన్నయ్య ఆడవాళ్ళకి దూరంగా ఉంటాడు, ఏ అమ్మాయి వైపు కూడా కన్నెత్తి చూడడు, తనకి ఎవరైనా దగ్గరగా వెళ్ళాలని చూస్తే కోపం వచ్చేస్తుంది అన్నయ్యకు. అన్నయ్య కోపం చూసి ఏ అమ్మాయి తన దగ్గరికి కూడా వెళ్ళదు. కానీ అన్నయ్యని పెళ్లి చేసుకోమని నాన్న అమ్మ ఎప్పుడు అడిగినా తనకు ఇష్టం లేదని తెగేసి చెప్తున్నాడు. ఎందుకో నాకు అర్థం కావడం లేదని పూజ ఉన్న విషయం చెప్పింది. శ్రీ దాంతో ఆలోచిస్తూ, ఒకవేళ మీ అన్నయ్య ఎవరినైనా లవ్ చేసి ఆ అమ్మాయి రిజెక్ట్ చేస్తే ఇలా లవ్ ఫెయిల్యూర్లా అమ్మాయిలకు దూరంగా ఉంటాడు అని అంటావా అని డౌట్గా అడిగాడు.
నేను చిన్నప్పటి నుంచి అన్నయ్యను చూస్తున్నాను, కానీ ఏ రోజు అన్నయ్య ఏ అమ్మాయిని క్లోజ్గా మాట్లాడేది కూడా నేను చూడలేదు. ఇక లవ్ చేసేది ఎలా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ అన్నయ్య కూతురుండేది. తనతో కాస్త చనువుగా మాట్లాడేవాడు, కానీ తనకిప్పుడు పెళ్ళైపోయిందని చెప్పింది పూజ. అలా కాదు పూజ, తను చదువుకునేటప్పుడు బయట ఉన్నాడు కదా, అప్పుడేమైనా ఎవరినైనా లవ్ చేసి ఉండొచ్చు కదా. ఏమోనండి నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు అన్నయ్య ఎవరినీ లవ్ చేయలేదు. ఎప్పుడూ నాకు ఆ డౌట్ కూడా రాలేదు. అయినా ఎందుకు ఇలా పట్టుబట్టి అడుగుతున్నారు అని డౌట్గా చూసింది శ్రీవైపు. శ్రీ చిన్నగా నవ్వుతూ, మా ఐశ్వర్య మీద నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. ఐశ్వర్యను చూసి నవ్వి, తను చాలా మంచి పిల్ల, పరిచయమైన 5 నిమిషాల్లోనే తన మనసేంటో నాకు అర్థమైపోయింది. తనది అచ్చం చిన్నపిల్ల మనస్తత్వం, తను స్వచ్ఛమైన అమ్మాయి తను అని అంటూ మనసులో మాట చెప్పింది పూజ. శ్రీ పూజ వైపు మెస్మరైజింగ్గా చూసి, నాకెందుకో మా ఐశ్వర్య అర్జున్ని ఇష్టపడుతుందనిపిస్తుందిరా, అందుకే అడిగాను అని చెప్పడంతో పూజ సంతోషంగా నవ్వుతూ, అవునా, అయితే మంచిదే కదండి, అలాంటి అమ్మాయి మా అన్నయ్యకి భార్యగా వస్తుందంటే నాకు చాలా హ్యాపీ అని చెప్పి ఐశ్వర్యని గమనించింది పూజ కూడా. శ్రీ చెప్పినట్టే ఐశ్వర్య అర్జున్నే చూస్తూ అతడిని ఆరాధనగా చూడడం చూసి, మీ అనుమానం నిజమే అనిపిస్తుందండి అని అన్నది నవ్వుతూ పూజ. అయితే నీకు ఓకే అన్నమాట, మన పెళ్లి తర్వాత వాళ్ళ పెళ్లి చేసేద్దాం, ఏమంటావు అని కళ్ళెగరేశాడు శ్రీ. దాంతో పూజ సిగ్గుపడుతూ, అన్నయ్యకి ఓకే అయితే నాకు అంతకంటే సంతోషం ఏముంటుందండి అని నవ్వింది. ఇక ఇద్దరి భోజనాలు అయిపోయిన తరువాత పూజతో ఇంకాసేపు మాట్లాడి బాయ్ చెప్పి విడిదింటికి వెళ్ళిపోయారు శ్రీ ఐశ్వర్య ఇద్దరు. దారిలో శ్రీ ఐశ్వర్య వైపు చూస్తూ, ఏరా అర్జున్ బాగా నచ్చినట్టున్నాడే నీకు, తననే నా బావగా ఫిక్స్ అయినావా అని నవ్వుతూ అడిగాడు. ఐశ్వర్య ఆశ్చర్యంగా శ్రీ వైపే చూస్తూ, అన్నయ్య నువ్వు గమనించావా అని సిగ్గుపడుతూ అడిగింది. నా చెల్లి మనసేంటో నాకు తెలియదా అని అంటూ, చెప్పు అర్జున్ నచ్చాడా, పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు శ్రీ. ఆయనకి నేనంటే ఇష్టం ఉందో లేదో తెలియదు కదన్నయ్యా, నాకైతే అర్జున్ పిచ్చ పిచ్చగా నచ్చేశాడు. నేను చెరువులో పడితే కాపాడాడని చెప్పాను కదా, అది అర్జునే అన్నయ్యా. ఆ చీకట్లో అతని ఫేస్ చూడలేదు, కానీ ఈరోజు చూస్తే అతడే అని నాకు కన్ఫర్మ్ అయిపోయింది అని ఎటో చూస్తూ చెప్పింది ఐశ్వర్య. అవునా, నీకెలా తెలిసింది అని అడిగాడు శ్రీ ఆశ్చర్యంగా. తన చేతికున్న రింగ్ అన్నయ్యా, అది ఆ చీకట్లో కూడా చాలా కాంతివంతంగా కనబడింది, దాని మీద ఉన్న అక్షరం కూడా. ఈరోజు ఆ రింగని అర్జున్ చేతికి చూశాను, అందుకే కన్ఫామ్ అయింది అని అంది. సో నీ ట్రయల్స్ నువ్వే, ఒకవేళ అర్జున్కి నువ్వంటే ఇష్టం ఉందా అని అంటే నేను పిన్ని బాబాయ్తో మాట్లాడతాను అని అన్నాడు శ్రీ. అన్నయ్య అప్పుడేనా బాబోయ్ వద్దు, నేను నా మాస్టర్స్ కంప్లీట్ చేయాలి. ఈసారి నేను వచ్చే వరకు నాలో ఉన్న అర్జున్ మీద ఉన్న ఫీలింగ్స్కి ఒక క్లారిటీ కావాలి. అతనిపై నాకుంది అట్రాక్షనా లేకపోతే నిజంగా లవ్వునా అని టెస్ట్ చేసుకోవాలి. నాది లవ్వే అని కన్ఫర్మ్ అయిన తర్వాత నిమిషం కూడా ఆలస్యం చేయకుండా అర్జున్కి ప్రపోజ్ చేస్తాను అని నవ్వుతూ చెప్పింది ఐశ్వర్య.
నీ గురించి తెలిసి కూడా నేను ఇలా ఆలోచించడం నాదే బుద్ధి తక్కువ. ఏది తిన్నగా చేయవే, నాకు తెలుసు కదా, నీ ఇష్టం వచ్చింది చెయ్యి, కానీ లేట్ చేయకు. అసలే మా బావ చాలా అందగాడు, ఏ అమ్మాయి అయినా మధ్యలో దూరిపోగలదు, తర్వాత ఏడుస్తూ కూర్చుంటావని హెచ్చరించాడు శ్రీ. అర్జున్కి నాకు రాసి పెట్టి ఉంటే నావాడవుతాడు అని ప్రేమగా చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ఐశ్వర్య. ఆ మాటతో శ్రీ నిట్టూర్చి తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక 4 గంటకి పెళ్లి ముహూర్తం కావడంతో కాసేపు పడుకుని అర్ధరాత్రికి లేచారు అందరూ కూడా. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి నలుగులు పెట్టించి మంగళ స్నానాలు చేయించి ఇద్దరిని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని విడివిడిగా అలంకరించి రెడీ చేశారు పెద్దవాళ్ళు. విడిదింటి నుండి అర్జున్ వెళ్లి స్వయంగా శ్రీ కాళ్ళు కడిగి మండపానికి తీసుకొచ్చాడు. మృదు గంభీరంగా అందరినీ అన్నీ అందేలా చేస్తూ పెళ్లి పనులు చేస్తున్న అర్జున్ని చూసి అందరూ కూడా ముచ్చటగా ఉన్నాడు అబ్బాయి, చూడడానికి ఎంత బాగున్నాడు, అలాగే హుషారైన వాడు కూడా అని పెళ్లికి వచ్చిన ఆడపిల్లల తల్లిదండ్రులు కొందరు అర్జున్ని తమ ఇంటి అల్లుడిగా చేసుకుంటే ఎలా ఉంటుందా అని అనుకోకుండా ఉండలేకపోయారు. పార్థసారథి గారిని ఇద్దరు ముగ్గురు అడగను కూడా అడిగేశారు, మీ అబ్బాయిని మా అల్లుడిగా చేసుకుంటామని. ఆయన నవ్వుతూ తిరస్కరించాడు. మా అబ్బాయికి తనకి నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటాడు, మేము ఆ విషయంలో కల్పించుకోవాలనుకోవడం లేదు అని తేల్చి చెప్పేశాడు. ఎందుకంటే ఎప్పుడు పెళ్లి మాట ఎత్తిన అర్జున్ కోప్పడడంతో వాళ్ళు ఇంకా ఆ పేరెత్తడమే మానేశారు. ఇక పూజాశ్రీల పెళ్లిని అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాడు అర్జున్. ఎక్కడా ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. పెళ్లి తరువాత అప్పగింతలలో పూజ అర్జున్ని వదిలి వెళ్లడం ఇష్టం లేక తన పుట్టింటికి దూరంగా వెళ్లడానికి చాలా బెంగగా ఉంది తనకి. ఏడుస్తూ అర్జున్ని హత్తుకుంది పూజ. అన్నయ్య నేను వెళ్ళను అని అంటూ. అర్జునికి బాధగా ఉన్నా కానీ ఇది ప్రతి ఆడపిల్లకి జరిగేదే కాబట్టి తన మనసును స్ట్రాంగ్ చేసుకుని పూజ వెళ్ళనని మారం చేస్తూ ఉంటే అర్జున్ పూజ ఫేస్ని చేతుల్లోకి తీసుకుని తన కన్నీళ్లు తుడిచి నవ్వుతూ, ఏరా ఇంతకుముందు చదివేటప్పుడు హాస్టల్లో ఉండేదానివి కదా, అలాగే ఇప్పుడు కూడా అనుకో, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేయి, నేను వచ్చి నిన్ను మన ఇంటికి తీసుకువస్తాను అని చెప్పాడు. అర్జున్ మాటలకి ఏడు పాపి నిజంగా వస్తావు కదా అని అంది. నిజంగా వస్తానమ్మా అని అన్నాడు అర్జున్. అర్జున్ని వదిలి నవ్వి తన తల్లిదండ్రుల్ని హక్ చేసుకుని తమ్ముడికి బాయ్ చెప్పి కారులో కూర్చుంది పూజ. ఆ పెళ్లికి వచ్చినప్పటి నుండి రెండు కళ్ళు అర్జున్ను ఆరాధనగా చూస్తూ ఉన్నాయి. అది ఐశ్వర్య. అర్జున్కి దూరం అవుతూ ఉంటే ఆ కళ్ళల్లో కన్నీళ్లు వచ్చేశాయి. నీకోసం నేను మళ్ళీ తిరిగి వస్తాను అర్జున్, అప్పటి వరకు నువ్వు ఎవరినీ నీ దగ్గరికి రానివ్వకూడదు అని మనసులో బలంగా అనుకుంది.